Audio Jungle.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ఈరోజు మోతే మండల కేంద్రంలో పాత పోలీస్ స్టేషన్ నుండి ఎంఆర్ఓ మరియు ఎంపీడీఓ ఆఫీస్ వద్దకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టిపల్లి సైదులు, గ్రామ పంచాయతీ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు చిట్యాల రవిచంద్ర, సిపిఎం నాయకులు గోపాల్ రెడ్డి, సింగరేణిపల్లి టోల్ ప్లాజా యూనియన్ అధ్యక్షుడు అంజి, సిఐటియు మండల కన్వీనర్ దోసపాటి శ్రీనివాస్, భవన నిర్మాణ కార్మిక సంఘం మండల అధ్యక్షులు శ్రీను మరియు మహిళా సంఘం అధ్యక్షురాలు జంపాల స్వరాజ్యం కిన్నెర పోతయ్య, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, పెయింటర్ కార్మికులు, హమాలీలు మరియు ఇతర రంగాల కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సింగరేణి టోల్ ప్లాజా కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి. కల్పించాలి ఎనిమిది గంటల పని విధానాన్ని. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
రోజు కార్మికులందరం కూడా మరి రోడ్డు మీదకి ఎందుకు వచ్చినాం, దీనికి రావాల్సినటువంటి పరిస్థితి ఏందనేది కూడా మనం ఫస్ట్ కార్మిక వర్గం కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. సోదరులారా, మనందరికీ తెలుసు, మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతా ఉంది. కానీ డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితమే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా మొత్తం కూడా ఇరవై తొమ్మిది కార్మికులందరూ కూడా పోరాడి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను కూడా భారతదేశానికి స్వాతంత్రం పూర్వమే మరి సాధించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను అమలు చేయాల్సినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి అలాంటి కార్మిక చట్టాలను మొత్తం కూడా తుంగలో తొక్కుతూ మొత్తం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను కూడా మొత్తం నాలుగు కోళ్లుగా ఈరోజు విభజించినటువంటి పరిస్థితి. చాలా మంది అనుకోవచ్చు ఇరవై తొమ్మిది నుంచి నాలుగు చేసిండు కదా మంచిదే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ నాలుగు చేసిండంటే దాంట్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, కార్మిక వర్గానికే తీరని నష్టం కలిగించేటువంటి పద్ధతి ఉన్నది. ఏం పద్ధతి? కార్మికులు ఎవ్వరు కూడా సమ్మె చేసే హక్కు లేదు, కార్మికులు ఎవ్వరు కూడా సంఘం పెట్టుకునే హక్కు లేదు, కార్మికులు ఎవ్వరు కూడా మాకు కనీసం గిట్టుబాటు ధర కావట్లేదు, మనకు కూలి గిట్టుబాటు కావట్లేదు అని.
కార్మిక సోదరులారా, మీ అందరికీ ముందుగా నా విప్లవ వందనాలు. ఈరోజు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెలో మన మోతే మండలం నుంచి మీరంతా పాల్గొన్నందుకు చాలా సంతోషమైన విషయం. దీంట్లో మీ అంత భా మీ అందరి భాగస్వామ్యం ప్రధానంగా ప్రజా సంఘాల కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, యువజన సంఘాలు వీళ్ళంతా పార్టిసిపేట్ అయినందుకు మనకి ఎంతగానో సంతోషకరమైన వార్త, శుభసూచకమైన వ్యవహారం ఇది. ప్రస్తుతానికైతే ఒక నాలుగు మూడు ముచ్చట్లే ఉన్నాయి. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన, మూడు సార్లు అధికారంలోకి వచ్చిన బీజేపీ ఈనాడు లేబర్ చట్టాన్ని రద్దు చేస్తూ ఇరవై తొమ్మిది కార్మిక సంఘాలను రద్దు చేసి వారి స్థానంలో నాలుగు కోళ్లు ముందు తీసుకొచ్చి ఇవాళ మన ముందు పెట్టిన పరిస్థితి. దీన్ని తక్షణం రద్దు చేయాలని, ఈ కార్మికుల ఐక్యత చాటి చెప్పే విధంగా మనం దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ సమ్మెను ఉధృతం చేసి మరోసారి జయప్రదం చేయాలని, మీరంతా అలా రాబోయే కాలంలో సహకరించి ఈ లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేసేంత వరకు మన అహర్నిశలు మనం పోరాటం చేయాలని మీ అందరి సమక్షంలో నేను ప్రజా సంఘాల తరఫున, అటు సిపిఎం పార్టీ మండల పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మీరంతా మాతో కలిసి ప్రజా సంఘాలు ప్రయోజితంగా మీరంతా సహకరించాలని కోరుకుంటూ, ఇప్పుడు మన పార్టీ మండల కమిటీ సభ్యులు కామ్రేడ్ కంపాటి శ్రీని గారిని మాట్లాడాల్సింది కోరుతా ఉన్నా.
ఈ యొక్క బంద్ కార్య కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి కార్మిక సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ మొండి వైఖరిని కార్మికులందరూ ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాల్సింది పోయి ఈనాడు ఈనాడు ఆ సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా మరి అనేకమైన ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మరి కేంద్ర ప్రభుత్వాన్ని గద్దె దించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అందరం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి టోల్ ప్లాజాలలో కూడా కార్మికులు అనేకమైన ఇబ్బందులు పడుతుండ్రు. ఆ కార్మికులు కూడా అందరూ కూడా ఈనాడు భారతదేశ వ్యాప్తంగా ఈ యొక్క సమ్మెకు మద్దతు ఇస్తుండ్రు. మరి మాకు కూడా కార్మికులకు కూడా అక్కడ ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మరి ఎనిమిది గంటల పని దినాలని ఇప్పుడు పది గంటలకు పని దినాలు చేస్తున్న ఉద్దేశంతో కార్మికులందరూ కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. అటువంటి వైఖరిని వాళ్ళు విరమించుకొని ఈ యథావిధిగా ఉన్నటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని తప్పకుండా ప్రభుత్వాలు కల్పించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించి వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కార్మిక సోదరులారా, మీ అందరికీ తెలుసు, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఢిల్లీ నుంచి మొదలుకుంటే గల్లీ వరకు అధికారంలోకి వచ్చినటువంటి మూడోసారి మోడీ ప్రభుత్వం ఆనాడు పన్ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా దేశంలో చికాగో నగరంలో రోజుకు పదిహేను ఇరవై గంటలు పని చేస్తూ ఉంటే మేము ఆ పని చేయలేము, రోజుకి ఎనిమిది గంటల పని దినానికి అమెరికా దేశంలో పోరాటం చేసి కొట్టాడేటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని కూడా ఈరోజు మోడీ గారు దీన్ని రద్దు చేసి రోజుకు ఇదే కార్మికుల్ని పన్నెండు గంటల పని చేయాలని చెప్పేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిండు. దీనికి వ్యతిరేకంగా కార్మికులు సిఐటి తరఫున అంగన్వాడీలు, ఆశాలు, గ్రామ పంచాయతీ వర్కర్లు, భవన నిర్మాణ నిర్మాణ కార్మిక సంఘం వర్కర్లు, అట్లాగనే పెయింటర్ వర్కర్లు, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు జరుగుతున్నటువంటి భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నారు. అట్లాగనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి ఓ పక్క మోడీ చట్టాలను వ్యతిరేకిస్తూనే ఇక్కడ కూడా మళ్ళీ అసెంబ్లీలో మళ్ళా కార్మికుల చట్టాలకు అనుకూలంగా ఇక్కడ ఒత్తాసు పలుకుతా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా మండల వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు, రైతులు, కూలీలు, వ్యవసాయ కూలీలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ చట్టాలు రద్దు అయ్యేంత వరకు కూడా మనమంతా ఈ పోరాటాన్ని రేపు భవిష్యత్తులో సిఐటి కానీ మిగతా ప్రజా సంఘాలు ఇస్తున్నటువంటి ఈ ప్రోగ్రాం భారతదేశ వ్యాప్తంగా జాతీయ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని మునుముందుగా ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి మన హక్కులు, మన కార్మిక హక్కులను, మన జాతీయ హక్కులను సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు మన హక్కులు కాలరాస్తున్న ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మనమంతా ముందుండి పోరాటం చేయాలని మీ అందరూ తెలియజేస్తూ ఉన్నాం. ఏ ప్రదానం చేయండి. ఈ రోజు జరుగుతున్న బంధువులు, ఈ రోజు జరుగుతున్నటువంటి బంధువులు.